గగన్ ఒకటేసరిగా ఇలా మాడతారని అస్సలు అనుకోలేదు. సీరియల్లోకి వెళ్తే ఎస్పీ, ఇన్ని రోజులు నీకొక్కనికే తల బిడుస్తుంది అని అనుకున్నారా? ఈరోజు తెలిసింది నీ ఆవిడ కూడా నీలాగే తల బిడుస్తుంది. నిన్ను చూడడానికి మీ ఆవిడ వచ్చిందిరా. చూసే అవకాశం ఇవ్వకపోతే నీలాగానే మాట్లాడుతుంది. అంతేకాదు నిన్ను వదిలేయకపోతే నాకే నష్టమట, నేను నాశనం అయిపోతా అని నీ పెళ్ళమంటుందిరా. అయినా ఇదంతా ఎవరిని చూసుకొని పొగర్రా? సరే వాళ్ళ నాన్నని చూసి ధైర్యం తెచ్చుకుంటుంది అని అనుకున్నా కూడా నువ్వు జైలుకి పోయినా పైకి పోయినా ఫస్ట్ సంబరం పడేది ఆయననే. అట్లాంటి వాణ్ణి చూసి ఇది ధైర్యం తెచ్చుకుంటుందా? అలా కాదు, ఇది ఇంకా ఎవరినో చూసుకొని ధైర్యం తెచ్చుకుంటుంది. నాకు తెలియాలి, నువ్వు చావాలి, నువ్వు చచ్చాక నీ పిల్లని కూడా చంపేస్తారా అనుకుంటూ ఇక కర్ర పట్టుకొని గగన్ని చాలా గట్టిగా కొడుతూ ఉంటాడు. ఇక గగన్ మాత్రం చాలా బ్లడ్ కక్కుకుంటూ గగన్ కింద పడతాడు. అయినా కానీ ఎస్పీ వదిలేయకుండా గగన్ని ఇంకా గట్టిగా కొడుతూ ఉంటాడు. వీడు చావాలి, చచ్చే వరకు కొట్టాలి అనుకుంటూ ఇక కానిస్టేబుల్కు చెప్పగానే ఇక వాళ్ళు కూడా గగన్ని కొడుతూ ఉంటారు. ఇక మరోవైపేమో భూమి, కృష్ణప్రసాద్ ఇద్దరు కలిసి గగన్ వెనకాల ఫాలో చేయ అన్న వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఇక వీడియో అడుగుతుంది. ఈ వీడియో వల్లనే మా ఆయన నాకు దక్కుతాడు, ఈ వీడియో తీసినందుకు thanks అనుకుంటూ తన దగ్గర చెప్పగానే, చిచి అలా అనద్దు, నేను ఫోన్ ఇస్తాను తీసుకొని వెళ్ళండి అనుకుంటూ ఇక ఆ వ్యక్తి కూడా చెప్పగానే ఇక వెంటనే భూమి ఆ మొబైల్ తీసుకొని బిఐజీ దగ్గరికి వెళ్తుంది. సార్ సార్ అనుకుంటూ పిలవగానే, ఏంటమ్మా? ఎస్పీ అన్యాయంగా మా ఆయనను అరెస్ట్ చేశాడు సార్ అని భూమి చెప్పగానే ఇక వెంటనే ఆ సార్ కూడా మిస్టర్ సూర్య అనుకుంటూ పిలుస్తాడు. ఏంటి సార్, మీరు భూమి వల్ల హస్బెండ్ని అన్యాయంగా అరెస్ట్ చేశారా సూర్య? లేదు సార్, నేనెందుకు అలా చేస్తాను? వీళ్ళ ఆయన ఒక అమ్మాయిని అన్యాయంగా కిడ్నాప్ చేయడానికి ప్రయత్నించాడు. నేను ఆ టైంకి వెళ్ళాను కాబట్టి సరిపోయింది, లేదంటే ఆ అమ్మాయి పరిస్థితి ఎలా ఉండేదో. ఇలాంటి వాళ్ళు చేయబట్టి ఆడపిల్లలు బయటికి వెళ్ళాలని కూడా టెన్షన్ పడుతున్నారు. ఇలాంటి వాళ్ళు ఉండొద్దు సార్, చావాలి వీడు, వీణ్ణి చంపేస్తా సార్ అనుకుంటూ ఎస్పీ చెప్పగానే, హలో ఎస్పీ, న్యాయం వైపు చూసి మీరు చేస్తారా? మీరు న్యాయం చేస్తున్నారో అన్యాయం చేస్తున్నారో ఇంకా కొద్దిసేపట్లో భయపడుతుంది. సూర్య ఏం మాట్లాడతారో మాట్లాడండి ఇప్పుడే, మళ్ళీ ఈ ఛాన్స్ రాదు అనుకుంటూ భూమి చెప్పగానే ఇక ఎస్పీ మాత్రం భూమి వైపు అలానే కోపంగా చూస్తారు. సార్, అయినా ఇలాంటి వాళ్ళు ఎన్నో చెప్తారు, మీరు వీళ్ళ మాటలు నమ్ముతారా సార్? నేనేంటో నా వర్క్ ఏంటో మీకంతా తెలుసు కదా సార్ అని ఎస్పీ చెప్పగానే, లేదు భూమి ఇలా చెప్పింది కాబట్టి నేను అలా అడిగాను, నాకు కూడా తెలుసు నువ్వు ఎలాంటి వాడవో అనుకుంటూ ఆ ఎస్పీ కూడా ఆ సార్ని మతి మరిపిస్తాడు. సార్ మీరు ఇద్దరు కలిసి విని మాటలు వింటే మీరు కూడా ఖరాబ్ అవుతారు సార్, అయినా సూర్య ఏం మాట్లాడుతావో మాట్లాడు అనుకుంటూ భూమి చెప్తుంది. సార్ ఇప్పుడు ఎస్పీ మొత్తం మాట్లాడారు కదా, ఇప్పుడు నేను సాక్ష్యం చూపిస్తాను అనుకుంటూ మొబైల్ తీసి ఆ వీ ఆ వీడియోలో రికార్డ్ అయినదంతా బిఐజీకి చూపిస్తుంది. ఇక ఆ వీడియో చూడగానే బిఐజీ మాత్రం చాలా షాకింగ్గా చూస్తాడు. మిస్టర్ సూర్య, నువ్వు చేసే పని ఇదేనా? ఇన్ని రోజులు నువ్వు మంచి వ్యక్తివి అనుకున్నాను, కానీ ఇలా చేస్తావని అస్సలు ఊహించలేదు అని చెప్పగానే, సార్ ఇదంతా వీళ్ళంతా ఏదో చేశారు సార్, అది నేను కాదు అని చెప్పగానే సాక్ష్యమైన ప్రూఫ్ ఉంది, ఇది కూడా నిజమేనా అనుకుంటూ ఎస్పీకి చూపెట్టగానే ఒకటేసారిగా ఎస్పీ మాత్రం చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక అప్పుడే బిఐజీ కూడా, మిస్టర్ సూర్య నీ జాబ్ కూడా పోయింది అనుకుంటూ చెప్పగానే ఒకటేసారిగా సూర్య అలానే చూస్తాడు. ఇక వెంటనే భూమి కృష్ణప్రసాద్ బయటికి వెళ్తారు. ఇక అప్పుడే సూర్య భూమి దగ్గరికి వచ్చి, భూమి నువ్వు నా జాబ్ తీసేసి మంచి పనే చేసావు, ఇప్పుడు చూపిస్తా నేనేంటో అని సూర్య చెప్పగానే, మిస్టర్ సూర్య నువ్వు జాబ్లో ఉన్నప్పుడు ఏం చేయలేదు, ఇక జాబ్ పోయింది, అప్పుడు నువ్వు ఏం చేస్తావులే అనుకుంటూ ఇక భూమి మాట్లాడుతుంది. ఇక వెంటనే భూమి కృష్ణప్రసాద్ ఇద్దరు కలిసి గగన్ దగ్గరికి వెళ్తారు. ఇక వెంటనే గగన్ని చూసి ఒకటేసారిగా భూమి చాలా ఏడుస్తూ ఉంటుంది. వెంటనే ఏడ్చుకుంటూ గగన్ దగ్గరికి వెళ్ళి, బావా బావా నొప్పిగా ఉందా బావా, ముందుగా మనం ఇంటికి వెళ్దాం అనుకుంటూ ఆటో ఎక్కి అందరు ఇద్దరు కలిసి ఇంటికి వెళ్తారు. ఇక దాంతో ఇద్దరు వెళ్ళగానే శారద చూస్తుంది. గగన్ గగన్ ఏమైందిరా, ఒంటి నిండా దెబ్బలేంటి అని చెప్పగానే, అంటే అత్తయ్య చిన్న యాక్సిడెంట్ అయింది అని చెప్పగానే, ఏంటి యాక్సిడెంట్ అయిందా అని, సరే రెస్ట్ తీసుకోండి అని వెళ్తూ ఉండగా, ఆగురా, అయినా ఇవి దెబ్బలు యాక్సిడెంట్ అయినా లాగా లేవు, ఎవరో కొట్టేలాగా ఉన్నాయేంట్రా, నిజం చెప్పురా అని చెప్పగానే, అత్తయ్య నీకు తర్వాతకి చెప్తాను, ముందైతే గగన్ని రెస్ట్ తీసుకోనివ్వు అని చెప్పగానే, సరే రెస్ట్ తీసుకోమనరా అని చెప్పి ఇక ఇద్దరు బెడ్రూమ్లోకి వెళ్ళి ఇక రెస్ట్ తీసుకుంటారు. ఇక వెంటనే అప్పుడే భూమి వచ్చి ఇక గగన్కి వేణీళ్ళతో ఒళ్ళు మొత్తం తుడుస్తుంది. అప్పుడే గగన్ భూమి వైపు ప్రేమగా చూస్తాడు. ఇన్ని రోజులు భూమిని అనుమానించాను, కానీ భూమి నా కోసం ఎంత చేస్తుందని ఈ రోజే తెలిసింది అనుకుంటూ మనసులో ఉంటాడు. ఇక కన్నీళ్ళతో ఏడుస్తూ ఉండగా, బావా ఏంటి బావా ఏడుస్తున్నావేంటి, ఓ నొప్పిగా ఉందా అనుకుంటూ భూమి వెళ్ళి ఇక జ్యూస్ ట్యాబ్లెట్స్ అన్నీ ఇస్తుంది. బావా కొద్దిసేపు నువ్వు రెస్ట్ తీసుకో బావా, నువ్విప్పుడు ఎంత రెస్ట్ తీసుకుంటే అంత మంచిది అనుకుంటూ ఇక వెంటనే శారద దగ్గరికి వెళ్తుంది. మరోవైపేమో నక్షత్ర అపూర్వకు కాల్ చేసి, మమ్మీ నేను చెర్రీని చంపేశాను. ఏంటి బేబీ ఏం మాట్లాడుతున్నావు? నేను చెర్రీని చంపేశాను మమ్మీ. మరి ఇప్పుడు ఇంటికి వచ్చాక ఏం చెప్తావమ్మా? ఏముంది, కాళ్ళు చారాడి పడ్డాడని చెప్పేస్తాను అంతే అనుకుంటూ నక్షత్ర చెప్పి, సరే అమ్మా నువ్వు క్షేమంగా ఇంటికి రా అని అపూర్వ చెప్తుంది. ఇప్పుడు చెర్రీ నిజంగానే చనిపోయాడా, లేదంటే ఎక్కడన్నా చిక్కుకొని ఉన్నాడా, లేదంటే ఇదంతా కలనా అని మీకు తెలియాలంటే నేను పెట్టే ప్రతి వీడియో చూస్తూ ఉండండి. Please do like, share, comment, subscribe చేయండి.